యాదగిరిగుట్ట ఆలేరు పట్టణంలోని ఈద్గాల వద్ద బక్రీద్ పండుగను పురస్కరించుకొని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. ముస్లిం సోదరులను కలిసి ఆలయ భలై తీసుకుని బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అల్లా ఆశీర్వాదం వల్ల మనందరం దినదిన అభివృద్ధిగా అందరం అభివృద్ధి చెందుతూ మనం కూడా మన వంతు సాయంగా కొంతమందికి సహాయం చేయడం నిజంగా అల్లా కృపతోటి త్యాగాల ప్రతీకంగా, అంటే ఇస్లాం ప్రవక్తలలో ఒకరైనటువంటి ఇబ్రాహిం గురించి నేను తెలుసుకున్న దాంట్లో ఇబ్రాహిం ఆ తల నరికేటప్పుడు అక్కడ పొటేలు తల ఉండడం నిజంగా త్యాగాల ప్రతిమగా అది ఇస్లాం ప్రవక్త అయినటువంటి ఇబ్రాహిం మాట తప్పకుండా చేసినటువంటి ఆ సాహసం, ఆ త్యాగమే ఇవాళ మనం బక్రీద్గా జరుపుకుంటున్నాం. కాబట్టి మీ అందరి ప్రేమాభిమానంతో ఇవాళ ఈ స్థాయికి వచ్చిన కాబట్టి మీ అందరి ప్రేమాప్యాయత రేపు ఆలేరు అభివృద్ధి కోసం ముఖ్యంగా మా ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా అన్ని విధాల అందుబాటులో ఉండి అభివృద్ధిలో ముందుకు పోదామని తెలియజేస్తూ, ఇంత భక్తి శ్రద్ధతోటి ప్రార్థన చేసి ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి ఉండాలి, శాంతి భద్రతలు ఉండాలని చెప్పి చేసినటువంటి మీ ప్రార్థనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ మళ్ళొకసారి మా ముస్లిం
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.